ఓం శ్రీమాత్రే నమః.
నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ తాళంపల్లి వెంకటరమణ గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి పల్లవి గారు, వీరి తల్లిదండ్రులు శ్రీమతి తాళంపల్లి శశికళ మరియు తాళంపల్లి పండరీనాథ్ గారు. వీరు నారాయణపేటలోని సాయిబాబా టెంపుల్లో 10 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. వీరు దామరగిద్ద ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు మరియు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నారు. వీరు తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధికార ప్రతినిధిగా మరియు రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులుగా విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. వీరు మన శక్తిపీఠం యొక్క శ్రేయోభిలాషులు కావడం మనందరికీ సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన శక్తిపీఠం శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ప్రవచన కార్యక్రమంలో మన శక్తిపీఠం ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకు ఎంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ తాళంపల్లి వెంకటరమణ గారికి శక్తిపీఠం తరఫున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
నేటి మన ముఖ్య అతిథి గారిని సత్కరించాల్సిందిగా శక్తిపీఠం ట్రస్ట్ సభ్యులను వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి శక్తిపీఠ సభ్యులందరికీ మరి ఆ పుణ్య దంపతుల పుత్రరత్నాలైనటువంటి వ్యవస్థాపకులు, శక్తిపీఠ వ్యవస్థాపకులు మరియు ఆధ్యాత్మిక గురువు మరి shantanand purohith స్వామి గారికి మరియు వాళ్ళ తమ్ముడు శివానంద్ పురోహిత స్వామి గారికి నా యొక్క పాద పద్మములచే మరి వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి ఆధ్యాత్మికంగా ఎంతో ముందు నడిపిస్తూ అదేవిధంగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందు చూపుతున్నటువంటి వ్యవస్థాపకులైనటువంటి పూర్వ శాంతానంద్ స్వామి గారిని మరి ఇటువంటి ఈ అవకాశం మాకు కూడా మరి సత్కారముతో మమ్మల్ని ఆనందించినందుకు చాలా సంతోషిస్తున్నాను. మరి ఈ వ్యవస్థను ఇంకా మున్ముందు కూడా ఈ వ్యవస్థను మున్ముందు కూడా ఆశించే స్థాయికి ఎదిగించాలని చెప్పేసి మాటువంటి మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. మరి ఈ శక్తిపీఠ వ్యవస్థాపకులకు నేను ఒకటి తెలియజేస్తున్నాను. మరి మా యొక్క శక్తి వరకు ఏ స్థాయిలోటువంటి ఈ స్థాయిని బట్టి మేము కూడా శాయశక్తుల కృషి చేసి ముందుకు నడిపించడానికి మీ వెనక ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అవకాశాన్ని ఇచ్చినందుకు తెలియజేస్తున్నాను. మరి స్వామివారికి వారి తల్లిదండ్రులకు అందరూ కూడా నేను పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జయ శ్రీమాత్రే నమః.